హాయ్, హలో, అందరు బాగున్నారా? ఇప్పుడు నేను మీకు చక్కెర కేళీతో కేసరి ఎలా తయారు చేయాలో చూపిస్తా. ముందుగా ఒక ఐదు చక్కెర కేళీలు తీసుకోండి. ఇదిగోండి, నేను ఐదు తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఎన్నైనా తీసుకోండి. నేను కాకపోతే రెండు వాడతాను. వీటిని మనం ఫస్ట్ ఇలా కట్ చేయాలి. వీడియో నేనే తీసుకోవాలి కాబట్టి ఇంకో చేత్తో ఫోన్ పట్టుకున్నాను, ఏమనుకోమాకండి. పక్కన పెట్టేసేయండి. తర్వాత ఇటు పక్క కూడా కట్ చేయండి. అయ్యో తెగట్లేదు, సరే వదిలేసేయండి. కట్ చేశారు కదా, దీన్ని పై తోలు అంటారా ఏమంటారు, ఇలా తీసేయండి. తీసేసి తర్వాత ఏం చేస్తారు, కేసరి తయారు చేస్తారా? చక్కెరకేళితో కేసరి ఎవరైనా తయారు చేస్తారా? తినేయండి ఒలుచుకొని.